ఆ, రైతులకు ఎట్లుంది ఇప్పుడు పరిస్థితి ఎట్లుంది?
రైతుల కంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు revanth reddy గారు.
ఆ,
revanth reddy మరి తాపి మేసరా అని మాకు అంత ఏది అర్థం కాకుంటున్నది.
ఆ,
మరి రైతులకు ఉంచి ఏం చేస్తారో అర్థం కాకపోతుంది.
ఆ,
రైతుకు రైతు బంధు అన్నాడు, రైతు బంధు ఎగ్గొడుతున్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
కళ్యాణ లక్ష్మి అన్నాడు. ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి ఉన్నది మామూలుగా లక్ష రూపాయలు ఇస్తుండే, దానికి అదనంగా తులం బంగారం అంటున్నాడు.
ఆ,
తులాలు ఎన్ని ఇప్పుడు రెండు సంవత్సరం రెండున్నర సంవత్సరాల దగ్గర వస్తుంది.
ఆ,
దానికి ఎన్ని మంది పెళ్ళిళ్ళు అయినాయి, ఎన్ని మంది తులాలు బాగున్నాడు మాకు.
ఆ, ఆ,
ఇంకోటి కళ్యాణ ఆడపిల్ల సంరక్షణ అన్న ఒకటి కేంద్రం ఇరవై ఐదు వందలు.
ఆ, ఆ,
ఆ ఇరవై ఐదు వందలు ఎన్ని నెలలు అవుతున్నాయి, ఎన్ని నెలలు మరి మరి ఆడపిల్లలకు బాగున్నాడు, మరి అవి ఎప్పుడు తేరుకుంటాడు?
ఆ, ఉమ్,
ఇప్పుడు ఇంకోటి ఏంది, ఇప్పుడు ఇప్పుడు గ్యాస్ అన్నాడు, గ్యాస్ ఫ్రీ అన్నాడు.
ఆ, ఐదు వందల రూపాయలకి అన్నాడు.
అదే ఐదు వందలకు గ్యాస్ ఇస్తున్నాడు.
ఆ, ఆ,
ఇంతవరకు ఎవరికి వచ్చినా ఎవరికి వచ్చిందని కూడా తెలియదు, ఇప్పుడు ఎవరికి వస్తుంది కూడా తెలియదు.
ఆ.
ఇంకోటి ఇంకా స్కీములు ఉన్నాయి, ఇప్పుడు ఐదు ఆరు స్కీములు పెట్టినాడు.
మహిళలకు ఫ్రీ బస్ ఇస్తుండట కదా.
మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చే ఏం లాభమమ్మా?
ఆ,
ఇంతకుముందుకు మంచిగా కూలి పని చేసుకుందరు, ఇప్పుడు ఫ్రీ బస్ అని చెప్పి యాత్రలు తిరుగుతున్నారు.
ఉమ్, ఆ,
ఇంట్లో కష్టం లే, తింటానికి తిండి లేకున్నా కానీ బస్ ఎక్కిపోతున్నారు.
ఉమ్,
బస్సు గిట మంచిగా ఏం లేదు.
ఆ,
ఎందుకంటే ఇరవై ఐదు రూపాయల బస్ ఇరవై ఐదు రూపాయలు ఉండే ఇంతకుముందు బస్ ఎక్కాలంటే మగపిల్లలకు, ఇప్పుడు యాభై రూపాయలు అయింది.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఇద్దరు మొదలు పోతే నా నాది నా పెళ్ళాంది ఇద్దరు తీసుకుంటున్నాడు.
ఉమ్, ఆ.
ఆమెకు ఫ్రీ ఎట్లున్నది? ఇక డబల్ అవుతున్నది, డబల్ తీసుకుంటున్నారు.
డబల్ తీసుకుంటురా? ఉమ్,
ఫ్రీ అనిపిస్తలేదు మాకు. ఇక
ఉమ్. కానీ నేను అంత మంచిగానే ఎత్తున్నాను అంటుండు, మీరేమో ఇవేవి ఎత్తలేడని చెప్తారు.
అన్ని మంచిగానే చేస్తున్నాడు, దేవుళ్ళ మీద ఒట్టు తిని కూడా మంచిగానే చేస్తున్నాడు. చేస్తున్నాడా?
ఆ, ఆ,
ఏమిస్తున్నాడు? రైతులకు రెండు లక్షలు రుణమాఫీ అన్నాడు.
ఆ,
లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకి చేసిండు, రెండు లక్షలు ఉన్న వాళ్ళకు అట్లే సున్నా పెట్టిండు.
ఉమ్.
ఇంకా రైతులకు ఏడ మంచిగా చేసిండు? ఏ విధంగా
కానీ రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళు అందరికైనాయి అన్నాడు.
ఏది రెండు లక్షలు ఉన్న వాళ్ళకి ఒక్కరు చూపెట్టమని, రేపు స్టేట్మెంట్ ఇవ్వమని, రేపు ఇవ్వమని.
ఆ, ఆ, ఉమ్,
నేను రైతులు మనం ఇబ్బంది పడుతున్నాం. రైతు బంధు ఇప్పుడు రైతు బంధు పడేది, రైతు బంధు ఇంకో నెల ముందు పడేది.
ఉమ్, ఆవ్, ఆ, ఉమ్, ఆ, ఆ,
ఇప్పటివరకు నాట్లు అయిపోయినాయి, కలుపులకు వస్తున్నాయి, కలుపులు కూడా తీసినాం, ఇంతవరకు రైతు బంధు రాలేదు. ఇప్పుడు ఇంకేం మాకేం చేస్తున్నాడు? మేము కారు గుర్తుకు ఓటేసుకుంటాము, కారును గెలిపించుకుంటాము.
ఆ, ఆ, ఆ,
ఇంతకుముందు ఉన్న పథకాలన్నీ మళ్ళీ యథావిధిగా మంచిగా అందరికీ పంచిపెట్టుదాము.
ఆ,
కార్యక్రమం ఉన్న పబ్లిక్ కూడా మేము పబ్లిసిటీ చేసి కారు కొడతాం.
ఆ,
ఉన్న మున్సిపాలిటీ మొత్తం మండలం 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 కారుగా గెలిపించుకోవడం.
ఉమ్, ఆ.
మేమైతే revanth reddy గారికి సున్నా.
అంతేనా?